ఓం సాయిరాం. సద్గురు సమర్థ సద్గురు అఖిలాండకోటి బ్రహ్మనాయకుడైన సాయినాథుని మనం ప్రార్థిస్తూ భక్తుల అనుభవాలు తెలుసుకుంటున్నాం. బాబాగారి సమాధి అనంతరము అనేక అనుభూతులు ఇచ్చాడు. వాటిలో ఒక అనుభవాన్ని మనం తెలుసుకుందాం. పంతొమ్మిది వందల నలభై నాలుగులో బెంగళూరు నివాసి విష్ణుకాంత్, వారికి మంచి బాబా భక్తులు. సరే, ఎవరికైనా సమస్యలు ఉంటాయి, అది తప్పదు. మనకున్న ప్రారబ్ధ కర్మలు కావచ్చు, ఆగామిక కర్మలు కావచ్చు, సంచిత కర్మలు కావచ్చు. మనకున్న కర్మలను బట్టి మన బాబా భక్తులైనప్పటికీ కూడా అనేక రకమైన బాధలు ఉండడం సహజం. కానీ మనం బాబా భక్తులు అయిన అయినందువలన బాబాగారు ఆ కర్మల నుంచి మనల్ని బయట వేసి మనం వంద పాళ్ళు అనుభవించ అనుభవించవలసిన కర్మను తొంభై పాళ్ళు తీసేసి పది పాళ్ళు అనుభవించే విధంగా చేసి ఆ కర్మ నుంచి మనల్ని బయట వేయడమే బాబా వంతు. ఇలాంటి అనేక మంది భక్తులకు అనేక అనుభవాలు మనం చూస్తున్నాం. బాబాగారు జీవించినప్పుడు డాక్టర్ పిల్లే కథలో కూడా మనం చూసాం. బాబా నా యొక్క కురుపు పది జన్మలలో తీసే బాబా అంటే పది జన్మలు అవసరం లేదు అని చెప్పి పది రోజులలో అబ్దుల్లా కాకి అని చెప్పి ఒక అబ్దుల్లా రూపంలో ఆ యొక్క కురుపు వ్యాధిని తగ్గించడం మనం చూసాం. ఇలాగే బాబా భక్తులు బెంగళూరు అనేక బాధల సమస్యలతో ఉండి ఆయన చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత వాళ్ళు చాలా బాధపడ్డారు. ఈ విధంగా మంచి బాబా భక్తులము, బాబాను మేము ఎప్పుడు కూడా కొలుస్తూ ప్రార్థిస్తున్నాము. ఈ విధంగా మా ఇంటి యజమాని చనిపోయాడు, మాకు దిక్కెవరు, మమ్మల్ని కాపాడేవారెవరు, మేము అనాథలము, మేము పేదవాళ్ళము, మా దగ్గర డబ్బు కూడా లేదు, అప్పులు ఉన్నాయి, సంసారం ఎలా జరగాలి, సమస్యలు ఏ విధంగా తీరాలి అని మదన పడుతూ బాధపడుతూ ఆమె బాధపడుతూ ఉంది ఆ యొక్క తల్లి. సరే, వాళ్ళ ఇంట్లో ఒక విష్ణుకాంత్ అని ఒక బాబు కూడా ఉన్నాడు. ఆ సమయంలో వారు బాధపడుతూ, బాబా బాబా ఈ విధంగా మా కుటుంబము చిన్నాభిన్నమైపోతుంది, నా భర్త చనిపోయాడు, మా పరిస్థితి ఈ విధంగా ఉంది, మమ్మల్ని ఏ విధంగా ఏ సమస్యల నుంచి మీరు గట్టెక్కిస్తారు, ఏ రకంగా కాపాడతారు బాబా అని చెప్పి తాను ప్రార్థిస్తూ బాబాను పూజిస్తూ మదన పడుతూ ఆ రోజు పన్నెండో రోజు ఆ రోజు పన్నెండో రోజు పన్నెండో రోజు ఇక బాబాను తలుచుకుంటూ ఆ బాధలతోటి, పన్నెండో రోజు అంటే కర్మ రోజు కదా, ఇక కర్మకాండ చేసుకుంటూ భోజనాలను ఏర్పాట్లను చేసుకుంటూ బాధపడుతూ ఉంది.
ఈ లోపల ఏమవుతుందంటే వాళ్ళ బాబు విష్ణుకాంత్ బయట ఆడుకుంటూ ఉంటాడు. ఆడుకుంటూ ఉంటే తర్వాత ఒక బాలుడు వస్తాడు వాళ్ళ ఇంటి ముందుకు. ఒక బాలుడు ఒక బాలుడు ఇంటి ముందుకు వచ్చి అమ్మా అని చెప్పి ఒకసారి కేకేస్తాడు. అనగానే వారుండి, నాయన మేము నీకేం సహాయం చేయమంటావు, మా దగ్గర ఏం లేదు, మా ఆయన చనిపోయి పన్నెండో రోజు, ఈరోజు కర్మ రోజు, ఈరోజు నేను ఏమి ఇవ్వలేను మీకు, ఏమిచ్చే పరిస్థితి నాకు లేదు, కాకుండా నీకు భోజనం మాత్రమే నేను పెట్టగలుగుతా, అంతగానే నేనేం చేయలేను అని చెప్పి ఆ తల్లి ఆ బాలుడితో ఉంటుంది. అప్పుడు ఆ బాలుడు ఏమంటాడంటే, ఏం అవసరం లేదమ్మా, నేను మీ ఆయనను సద్గతి కోసం సద్గతి కోసం పన్నెండు రోజు భోజనం చే చేయడానికి వచ్చాను, నాకు భోజనం పెట్టు చాలు అంటాడు ఆ బాలుడు. సరేనాయన, భోజనానికి సంతోషం, ఎందుకంటే పన్నెండో రోజు అందరికి భోజనం పెట్టడం ఆనవాయితీ కాబట్టి భోజనము సంతోషం, వచ్చి నువ్వు హాయిగా వచ్చి భోజనం చేయని చెప్పి ఆ బాబుని పిలుస్తాడు. సరే, ఆ యొక్క కర్మకాండ పూజ కార్యక్రమాలు అవుతాయి. అయిన తర్వాత బాలుని పిలిపించి కూర్చోబెట్టి భోజనం పెడతారు. భోజనం పెట్టగానే ఆ బాలుడు భోజనం చేసి తర్వాత వారికి ఏం చెప్తాడు అంటే, ఒక బాబా జీవిత చరిత్ర పుస్తకం ఇస్తాడు. బాబా జీవిత చరిత్ర పుస్తకం ఇచ్చి, మీరు జా బాబా జీవిత చరిత్ర పుస్తకం పారాయణం చేయండి, షిరిడీకి రండి, మీ సమస్యలన్నీ తొలగిపోతాయి, మీ సమస్యలను నేను తొలగిస్తాను అని బాబు బాలుడు వారికి ధైర్యం చెప్పి ఒక నాలుగు అడుగులు వేసి, భోజనం చేసి నాలుగు అడుగులు వేసి అదృశ్యమైపోతాడు. అదృశ్యమైపోతాడు అంటే బాబాగారే. అంటే బాబా భక్తులే ఉండి ఇంటి యజమాని చనిపోయి బాధలలో ఉండి ఎలా మా యొక్క జీవనం కొనసాగుతుంది అని ఆలోచించే సమయంలో బాబాగారే బాలుడి రూపంలో వచ్చి పన్నెండవ రోజు భోజనం చేసి ఆయన సద్గతినిచ్చి మీ కుటుంబం బాగుంటుంది అని చెప్పి ఆశీర్వదించి వారికి బాబా పారాయణ పుస్తకం ఇచ్చి వెళ్ళడం జరిగింది. తర్వాత వారు షిరిడికి వెళ్ళడం, వారి సమస్యలు తీరడం, వారి బాధలు తీరడం, వాళ్ళ రుణాలన్నీ తీరడం, వాళ్ళ కుటుంబం పైకి రావడం, ఒక ఉన్నత స్థాయికి వెళ్ళడం జరిగింది. అంటే మన యొక్క కర్మల ద్వారా, మన యొక్క సంచిత కర్మల ద్వారా మనకు జరగవలసినవి జరిగినప్పటికీ కూడా బాబాగారి అనుగ్రహం ఉన్నప్పుడు ఆ యొక్క కష్ట నష్టాల నుంచి మనల్ని తొలగించి, ఆ బాధలను తొలగించి మనల్ని ముందుకు తీసుకెళ్ళి మనల్ని కాపాడడం జరుగుతుంది. అది భక్తులు బాబా గురించి తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం. మాకు ఈ విధంగా జరిగిందే, కష్టం జరిగిందే, బాధలు వచ్చినాయే, బాబా బా బాబాగారు మాకు ఈ బాధలు ఇచ్చాడే అని చెప్పి బాధపడకూడదు. మనకున్న గత జన్మల పాప కర్మల వల్ల కొన్ని బాధలు వస్తాయి, అనుభవించవలసిందే. కానీ బాబా అనుగ్రహంతో మరలా ఉన్నత స్థాయికి చేరుకుంటాం. ఆ యొక్క నమ్మకము ఎప్పుడైతే కలిగి ఉంటుందో బాబా మనల్ని కాపాడతాడు. ఆ రకంగా ఈ విష్ణుకాంత్ అనే భక్తుడి అనుభవంలో తిరిగి మరలా బాబా వారిని కాపాడి ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడం జరిగింది. జై శ్రీరామ్.